Hi hello friends, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా my dear friends? మీరు మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. అలాగే ఎన్ని రోజులకి నేను ఇడ్లీ తింటున్నానంటే అసలు చెప్పలేనండి. ఇంచుమించు ఒక 3 మంత్స్ అయితే అయిపోయిందనమాట. సో ఇక్కడ ఇడ్లీ చేద్దామని ప్రిపరేషన్ అయితే చేస్తున్నాను. ఆంధ్ర ఇడ్లీ ఇక్కడ ఛత్తీస్గఢ్లో దొరకాలంటే చాలా కష్టం అనమాట. ఎందుకు అనుకుంటున్నారా? ఇక్కడ టేస్ట్లు వేరే, అక్కడ టేస్ట్లు వేరే అండి. ఇక్కడ కూడా కొన్ని చోట్ల ఇడ్లీ సాంబార్ దొరుకుతుంది, కానీ ఆ సాంబార్లో అసలు పులుపు అనేది యాడ్ చేయరనమాట. పులుపు లేకుండా చప్పటి సాంబారు ఇడ్లీలు అయితే ఇస్తారనమాట. కానీ మనకు పులుపు అలవాటు కాబట్టి ఇంకా ఆ ఇడ్లీ తినలేము. అండ్ ఇడ్లీ అక్కడికి ఇక్కడికి కొంచెం తేడానే ఉందండి. మన ఇడ్లీ వచ్చేసరికి కొంచెం స్మూత్గా ఉంటాయి, ఇక్కడ ఇడ్లీ వచ్చేసరికి గట్టిగా ఉంటాయి. అందుకోసమే ఇంకా ఎప్పుడు నేను ఇడ్లీ చేసినా బయట కాకుండా ఇంట్లోనే చేసుకుంటాను. ఈ మధ్యకాలంలో మా వారు నెల్లూరు వెళ్ళి వచ్చినప్పటి నుండి అయితే ఇడ్లీ చేయలేదన్నమాట. ఎందుకు అటైతే దృష్టే వెళ్ళలేదు. కానీ ఈసారి అయితే మాత్రం ఇడ్లీ అంటున్నాం కదా అనేసి చాలా చక్కగా 2 చట్నీలతో తినాలని ఇప్పుడైతే ప్రిపరేషన్ చేస్తున్నాను. ఇక్కడ బంగాళదుంపలు టమాటాలు సరి సమానంగా తీసుకున్నాను అనమాట. అప్పుడు ఎప్పుడో మా నాయనమ్మ ఉండేటప్పుడు ఇలా ఇడ్లీ కోసం చట్నీ చేసేదనమాట. పుల్ల బెల్లం అనేసి చాలా బాగుంటుందండి ఇడ్లీ లోపలికి. యాజ్ it ఈజ్గా నాకు కూడా అదే గుర్తుకొచ్చింది నానమ్మ చేసిన వంట. అందుకోసమే మళ్ళీ నేను ఇక్కడ ప్రిపరేషన్ అనేది చేస్తున్నాను. ఒక పక్క బంగాళదుంపలు టమాటాలు ఉడకబెడుతున్నాను అనమాట. బంగాళదుంపలు ఎన్ని తీసుకుంటే టమాటాలను కూడా అన్నీ తీసుకోవాలి. అటు సైడ్ బంగాళదుంపలు ఉడుకుతున్నాయి కదా ఫ్రెండ్స్, ఇటు సైడ్ వచ్చేసరికి పల్లీ చట్నీ కోసం ప్రిపరేషన్ అయితే చేస్తున్నాను. ఒక దోసెడు పల్లీలు తీసుకొని ముందు ఇలా ఫ్రై చేస్తున్నాను. లైట్గా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిరపకాయలు అలాగే తెల్లుల్లి రెబ్బలు ఒక 2, జీలకర్ర ఇవన్నీ వేసి పల్లీ చట్నీ అయితే చేసుకున్నాను అనమాట. పల్లీ చట్నీకి కొంచెం చింతపండును కూడా యాడ్ చేశాను. ఇక్కడ పెద్ద పాప వచ్చేసరికి చాలా చక్కగా ట్యూషన్ నుండి వచ్చిందనమాట. So night time idli preparation అయితే చేస్తున్నాను, మార్నింగ్ అయితే కాదు. ఈ వ్లాగ్ వచ్చేసరికి 3-4 డేస్ అయితే మినిమం అయిపోయిందండి. వీడియో తీసాను కానీ అప్లోడ్ చేయడానికి కొంచెం టైం పట్టేసింది అనమాట. అందుకోసమే ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. ఇలా ఫ్రై చేసేస్తే చట్నీ రెడీ చేసేసాను. ఇక్కడ వచ్చేసరికి టమాటాలు అలాగే బంగాళదుంపలు ఉడికిపోయాయి అనమాట. ఈ ఉడికిన టమాటాలని ఒక ప్లేట్లో తీసుకొని ఈ ఉడికిన బంగాళదుంపల పైన తొక్క అయితే తీసేసేయాలి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే పల్లీ చట్నీ, పుదీనా చట్నీ ఇలాంటి మంచి మంచి ఐటమ్స్ అయితే తింటున్నాము. ఒకప్పుడు పల్లెటూరులో అయితే ఇలాంటి చట్నీలే చేసుకునే వాళ్ళు. ఎందుకంటే ఒకరు ఇద్దరు ముగ్గురు కాదు కదండి. సో 4 ఫ్యామిలీలు 5 ఫ్యామిలీలు కలిసి చేసుకునే వాళ్ళు. అప్పుడు పూజ అయినా పండగ అయినా అలాగే ఏదైనా ఫెస్టివల్ అయినా సరే 4-5 ఫ్యామిలీలు కలిసి చేసుకునే వాళ్ళు కాబట్టి ఒక్కొక్క ఇంట్లో 20-30 మంది ఉండేవాళ్ళు. వాళ్ళందరికీ పల్లీ చట్నీలు అవి ఇవి అంటే అవ్వదు కదా. అందుకోసమే ఇలా టమాటా నున్ను బంగాళదుంపల చట్నీ అనమాట. పుల్ల బెల్లం ఇలానే పెట్టేవాళ్ళు. సో మా నాన్నమ్మ ఈ చట్నీ అనేది ప్రాక్టీస్ చేసేదనమాట, చట్నీ చేసి పెట్టేది. అప్పుడు మేము పిల్లప్పుడు భలే తినేవాళ్ళమండి ఇడ్లీలో. అది వచ్చేసరికి నాకు ఇప్పుడు గుర్తుకొచ్చింది. సో అందుకోసమే ఒకసారి ఇలా ట్రై చేస్తాను అనేసి అయితే ట్రై చేస్తున్నాను. ఇక్కడ చూసారు కదా, బంగాళదుంపలకి తొక్క తీసేసి చక్కగా స్మాష్ అయితే చేసేస్తూ ఉన్నాను. అలాగే టమాటాలను కూడా చక్కగా తొక్క తీసేసి చక్కగా చల్లగా అయిన తర్వాత టమాటాలను కూడా చక్కగా పిసికేసి కలిపేయాలన్నమాట.
ఒక నిమ్మకాయ
సైజులో ఉన్నంత చింతపండును తీసి నానబెట్టేయాలన్నమాట. నానబెట్టేసిన తర్వాత ఈ టమాటాలని ఈ చింతపండు మగ్గును కలిపేసి బాగా కలిపేసి పిసికేసి ఆ గ్రేవీ అంతా తీసేయాలన్నమాట. మా నానమ్మ ఎక్కడుందో ఏ స్వర్గాన ఉందో నాకు తెలియదు, కానీ తను చేసే చట్నీ మాత్రం నాకు భలే నచ్చేదనమాట. సో అందుకోసమే నేనైతే ఇడ్లీ లోపలికి మా వాళ్ళకి నచ్చినా నచ్చకపోయినా నేను ఇలా చేస్తూ ఉంటాను. నచ్చే వాళ్ళు అది తింటారు, నచ్చని వాళ్ళు పల్లీ చట్నీ తింటారు కదా అనేసి నేను రెండు చట్నీలు అయితే చేస్తాను ఇంట్లోన. మా పిల్లలకి నాకైతే నిజంగా అండి ఈ చట్నీతోటి ఇడ్లీ అనేది తినేస్తూ ఉంటాము. కానీ మా వారికి అస్సలు నచ్చదు ఈ చట్నీ, ఎందుకంటే దాంట్లో బెల్లం వేస్తాం కాబట్టి అస్సలు నచ్చదు. మా వారు ఎప్పుడు కూడా మిర్చివే తింటారనమాట, స్వీట్ వస్తువులు తినరు. మాకైతే మాత్రం ఇడ్లీ లోపలికి ఈ చట్నీ భలే నచ్చుతుందండి, రియల్గా చెప్తున్నాను.
ఇలా
చింతపండుని అలాగే ఈ టమాటా రసాన్ని మొత్తం అయ్యే అంతవరకు ఇలా కలిపేసి చక్కగా ఆ బంగాళదుంపల గ్రేవీలోనే ఈ జ్యూస్ని అయితే వేసేయాలన్నమాట.
చూసారు
కదా, ఈ విధంగా కలిపేసి నాకు ఎంత చట్నీ కావాలి అనేది అంత తీసుకున్నాను అనమాట. అదే అంతే పులుపు తీసుకున్నాను. సో మరిగేటప్పటికి ఇంకా చిక్కగా అవుతుంది కాబట్టి కొంచెం వాటర్ కాంటెంట్ ఎక్కువ తీసుకోవాలి.
అలాగే
అలాగే ఒక కడాయి తీసుకొని తగినంత ఆయిల్ పోసుకొని ఆవాలు, జీలకర్ర, తెల్లుల్లిపాయ రెబ్బలు, అలాగే ఎండుమిరపకాయలు ఇవన్నీ కూడా వేసి చక్కగా వేపేయాలన్నమాట. కరివేపాకు ఉంటే కరివేపాకు వేయండి, చాలా బాగుంటది. అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజులో బెల్లాన్ని కూడా వేసేయాలి.
చట్నీ
చట్నీలో ఎంత పులుపు ఉంటుందో దానికి తగినట్టు బెల్లాన్ని కరెక్ట్గా వేసుకోవాలి.
ఇలా
వేసేసిన తర్వాత చక్కగా ఈ గ్రేవీ చట్నీని అయితే వేసేసి చక్కగా మసలనివ్వాలి. దాంట్లో తగినంత సాల్ట్ని అయితే యాడ్ చేయాలి, అలాగే పసుపుని అయితే యాడ్ చేయాలి. మనం ముందు ఎండుమిరపకాయలని వేసాం కాబట్టి కారాన్ని అయితే వేయకూడదు. అండ్ సాంబార్ మసాలా ఉంటే మాత్రం ఒక 2 స్పూన్లు సాంబార్ మసాలా వేయండి, ఇంకా బాగుంటుంది.
ఫైనల్గా
ఫైనల్గా చట్నీ అయితే రెడీ అయిపోయింది my dear friends. ఇప్పుడైతే కలిపేసి చక్కగా మీడియం ఫ్లేమ్లో గ్యాస్ని పెట్టేసి చక్కగా మసాలనివ్వాలి ఈ చట్నీని.
మరి
చట్నీ అయ్యే లోపల ఇడ్లీ కూడా రెడీ అవ్వాలి కదా, అప్పుడు వేడివేడిగా తినడానికి బాగుంటుంది కదా. అందుకోసమే ఒక పక్క అయితే ఇడ్లీ అనేది పెట్టేశాను అనమాట. ఇక్కడ చూసారు కదా, చక్కగా చట్నీ అయితే మరిగి మరిగి చిక్కగా దగ్గర అయ్యింది. అలాగే పల్లీ చట్నీ కూడా రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత బాగుందో చట్నీ.
తిని
తినేటప్పుడు కూడా అంతే రుచిగా ఉందండి. ఇక్కడ కలర్ ఎలా కనిపిస్తుందో తినేటప్పుడు కూడా అంతే రుచిగా ఉంది. అందుకే పెద్దవాళ్ళ మాట పెరుగన్నం మూట అనేసి అంటారు. అప్పుడు రుచులు వేరే, అప్పుడు వంటలు వేరే అండి. అప్పట్లో పెద్దవాళ్ళు కలిపేసి వండేసినా సరే చాలా రుచిగా ఉండేవి. ఇప్పుడు ఎంత ఆయిల్ పోయండి, ఎన్ని మసాలాలు యాడ్ చేయండి, అసలు రుచులే పోయినట్టుగా ఉంటాయి అన్నమాట.
ఇక్కడ ఫైనల్గా ఇడ్లీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మరి ఊరుకుంటామా? ఇంతవరకు మీరు చూశారు కదా. సో ఇప్పుడు ఇడ్లీ తినడం కూడా చూడండి ఎలా తింటున్నానో. ఆహా, వేరే లెవెల్ అనమాట, వేరే టేస్ట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.